లార్డ్. ఆది కాండము 13వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాము. అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ అబ్రహాము యొక్క ఆశీర్వాదాన్ని గురించి ఈ వచనం తెలియజేస్తా ఉందండి. దేవుడు అబ్రహామును దీవించినాడు, దేవుడు అబ్రహామును ఆశీర్వదించినాడు. ఏ విధంగా దీవించినాడంటే వెండి బంగారము పశువులు, మంచి ఆస్తులు సంపాదించుకున్నాడు. దేవుని మాట ప్రకారం నడుచుకున్నందుకు గొప్ప ఐశ్వర్యాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. చాలా మంది పేదరికం దేవుని చిత్తము, అప్పులు దేవుని చిత్తము అని అన్నట్లుగా మాట్లాడుతున్నారండి. బైబిల్ క్లియర్ గా చెప్తుంది, అబ్రహామును దేవుడు దీవించినాడు, అబ్రహామును దేవుడు ఆశీర్వదించినాడు. దేవుడు నిన్ను కూడా దీవించగలడు. అప్పులు దేవుని చిత్తం కాదు, నీవు సమృద్ధిగా ఉండడమే దేవుని చిత్తము. నీవు అనేకులకు అప్పిస్తావు గాని అప్పు చేయవు అని వాక్యం సెలవిస్తుంది. బైబిల్ క్లియర్ గా చెప్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది, బహు సమృద్ధిని ఇస్తుంది, నీకు గొప్ప మేలు చేస్తుంది. నీకున్న ఆ అప్పులన్నీ దేవుడు తీసేసి సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. నీకున్న కష్టాలను తీసివేసి నీవు ఇతరులకు ఇచ్చేవాడిగా దేవుడు చేస్తాడు. నాకే లేదు బ్రదర్, నేను ఎంతో పేదరికంలో ఉన్నాను బ్రదర్, అసలు నా జీవితమే నాకు ముందుకెళ్ళడమే కష్టంగా ఉందండి. నీవు దేవుని వైపు చూడు. నాకు ఎడ్యుకేషన్ లేదు బ్రదర్, చక్కటి కాంటాక్ట్స్ లేవు బ్రదర్, టాలెంట్ కూడా పెద్దగా లేదు బ్రదర్. నీవు దేవుణ్ణి ఆశ్రయించు. అబ్రహాము దేవుణ్ణి ఆశ్రయించు. యేసయ్యా నాకు సహాయం చేయి ప్రభువా, తండ్రి నన్ను దీవించు ప్రభువా అని నీవు అడుగు, ప్రభువుకు మొరపెట్టు. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. నీకు వెండి బంగారము ఆస్తులు దేవుడు ఇవ్వగలడు. ఈ రోజు నుంచి నీవు ఐశ్వర్యవంతునిగా ఉండగలవు. నా దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. లోకంలో శాపముంది, లోకంలో పాపముంది, లోకంలో శ్రమలున్నాయి, వాటిని విడిచిపెట్టు. పాపంలో జీవించకు, దేవుని మార్గంలో నడుచుకో. దేవుడు నిన్ను ధనవంతునిగా చేస్తాడు, గొప్ప ఐశ్వర్యం నీకు ఇస్తాడు. నువ్వు అడిగిన దానికంటే ఎక్కువనే ఇస్తాడు, ఊహించిన దానికంటే ఎక్కువగానే దేవుడు చేస్తాడు. బహు సమృద్ధి కలిగి నువ్వు జీవిస్తావు. సొంత గృహాన్ని, స్థలాలను దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నీవు విశ్వసించు, దేవుణ్ణి అడుగు, ప్రభా నన్ను దీవించు తండ్రి, ఈ వాక్యం చెప్తున్నాడు బ్రదర్, ఆ వాక్యాన్ని నేను స్వీకరిస్తున్నానని హృదయంలో దాచుకో. ఆ వాక్య ప్రకారం నీవు ప్రార్థన చెయ్యి. లోకంలో ఉన్న మాటలను నమ్మకండి. లోకంలో ఉన్న వాళ్ళు పడిపోతే నవ్వుతారండి. మనము లేచి నిలబడి చక్కగా జీవిస్తే నవ్వుతారండి కదండి. పడిపోతేనేమో నవ్వుతారు, చక్కగా జీవిస్తున్నాం అనుకోండి వాళ్ళు ఏడుస్తారు. ఎందుకంటే ఈ లోకం మనల్ని ఓర్వదు. మన చుట్టూ చుట్టూ ఉన్న వారు ఫ్రెండ్స్ కావచ్చు, కొంతమంది రిలేటివ్స్ కావచ్చు, ఓర్వలేని వారిగా ఉన్నారు. దేవుడు నిన్ను ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. నిన్ను ఆస్తికర్తలుగా చేసే దేవుడుగా ఉన్నాడు. తనను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా నేను చేస్తానని బైబిల్లో వాగ్దానం ఉంది. నీవు దేవుణ్ణి నమ్ము, ఆయన మాటని నమ్ము, విశ్వసించి ప్రార్థన చెయ్యి, దేవుని మార్గంలో నడుచుకో. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నా వెంబడి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో బహుధనవంతులుగా వ్యక్తులను చేయండి. ఐశ్వర్యం వారికి ఇవ్వండి. సొంత ఇండ్లు స్థలాలు వారికి ఇవ్వండి. సొంత కారు కొనుక్కునే కృపను వారికి ఇవ్వండి. సొంత బైక్ కొనుక్కునే కృపను వారికి ఇవ్వండి. మంచి ఐశ్వర్యంతో వారిని దీవించుమని, వారికి ఉన్న కష్టాలు శ్రమలన్నిటిలో నుంచి విడిపించమని, అప్పుల బాధలన్నీ తీసివేయమని, రోగాలను ముట్టి స్వస్థపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.